హాయ్ అండి, అందరికీ నమస్కారం. GODAVARI-KAKINADA ట్రావెల్ అండ్ వ్లాగ్స్కు స్వాగతం. ఈరోజు నేను కాంటెంట్ క్రియేటర్స్కి ఉపయోగపడే ఒక వీడియో చేయబోతున్నాను. అంటే యూట్యూబర్స్కి, అలాగే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసే వాళ్ళకి, వీడియో రికార్డ్ చేసే వాళ్ళకి ఒక mic అనేది అవసరం. ముఖ్యంగా నేను అవుట్డోర్లో వీడియోస్ చేసేటప్పుడు చాలా నాయిస్ ఎదుర్కొన్నాను. ఇంతకుముందు నేను గ్రేనేరో, అది మోడల్ నెంబర్ ఏదైనా గుర్తులేదు, ఆ mic నేను తెప్పించుకున్నాను. అయితే అది నాయిస్ క్యాన్సిల్ ఏమాత్రము బాగోలేదు, నాయిస్ క్యాన్సిలేషన్ అది ఏమాత్రం లేదండి దానికి. అయితే ఆ తర్వాత నేను బోయా BY-V20 mic తెప్పించాను ఒక వారం రోజుల క్రితం. అయితే అది పనిచేయలేదు. మనం సీపోర్ట్లో పెట్టిన తర్వాత అది లైట్ వెలిగేది కాదు, తర్వాత కనెక్షన్ అయ్యేది కాదు. సో మళ్ళీ అది నేను అమెజాన్లో తెప్పించానండి, అది రీప్లేస్మెంట్ చేశారు. రీప్లేస్మెంట్ చేస్తే అది ఈరోజు వచ్చింది. వస్తే అది మీకు చూపిస్తున్నాను. సో ఈ వీడియో యూట్యూబ్లో క్రియేటర్స్ అందరికీ కూడా యూజ్ఫుల్గా ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నేను ఏప్రిల్ నెలలో ఢిల్లీ వెళ్ళినప్పుడు అవుట్డోర్లో గ్రేనరో mic ఒకటి ఉపయోగించానండి. ఆ మోడల్ దానికి నాయిస్ క్యాన్సిలేషన్ లేకపోవడం వల్ల వీడియో క్లారిటీ బాగాలేదని చెప్పేసి కూడా కొంతమంది కామెంట్స్ చేశారు. అందువల్ల నేను ఈ mic తీసుకున్నాను. ఆ mic గ్రేనరో mic నాకు వేస్ట్ అయిపోయింది డబ్బులు. సో ఈ mic బోయా BY-V20 అండి. ఇది మనకి సీ పోర్ట్ వాడుకునే వాళ్ళకి ఒక రకం ఉంటుంది, అలాగే లైట్నింగ్ పోర్ట్ వాడుకునే వాళ్ళకి వేరే ఉంటుంది. మోడల్ నెంబర్ చూసుకోండి మీరు. నేను ఈ వీడియోలో ఒక నాయిసీ ఎన్విరాన్మెంట్లో, అంటే మా వీధిలో ఒక ఫంక్షన్ జరుగుతుంటే అక్కడ mic సెట్ అది పెడితే ఆ పరిస్థితుల్లో నేను వీడియో రికార్డింగ్ చేసి నేను పెట్టానండి టెస్టింగ్లో కూడా. ఆ టెస్టింగ్ మీరు ఆలకించిన తర్వాత నాకు దయచేసి కామెంట్స్లో తెలియపరచండి, అది నాయిస్ రిడక్షన్ అనేది ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది. అది మీకు ఇప్పుడే చూపిస్తాను. ఈ వీడియో చివరిలో మీకు అది కనపడుతుంది. Thank you for watching. Please subscribe GODAVARI-KAKINADA travel and vlogs. Thank you. Hi అండి, mic test boya V20, boya V20, boya V20 with noise reduction on చేయలేదు. ఆన్ చేయకుండా ఇది చేస్తున్నాను. నాయిస్ రిడక్షన్ ఆన్ చేసి ఇప్పుడు ఒకటి తీస్తాను. 1 2 3 mic test 1 2 3 mic test 1 2 3. Noise reduction ఆన్లో ఉందండి. నాయిస్ రిడక్షన్ ఆన్లో ఉంది. ఇది green colour. Hi hello how are you. Noise reduction ఆన్లో ఉంది. Mic test 1 2 3 1 2 3 mic test hello.